వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ఉద్యమకారులకు, పత్రికా మిత్రులకు ఉద్యమాభినందనాలు. మనకందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ ఉద్యమం ఒక ఉవ్వెత్తు కెరటమై అనేక మంది ప్రాణత్యాగాలతో, ప్రాణ తర్పణాలతో సాధించుకున్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో, ఈ తెలంగాణ సాధనలో అనేక సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి, ఉద్యోగ, జర్నలిస్టు సంఘాలు, నిరుద్యోగ సంఘాలు అందరూ మమేకమై రేపు తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయి అనేటువంటి ఆలోచనతో, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోని వాళ్ళ అనేక మంది దాదాపు పద్నాలుగు వందల మంది ప్రాణతర్పణం చేసినటువంటి విషయం మనకు తెలిసినటువంటి విషయం. అనేక మంది తన జీవితాలను ప్రణంగా పెట్టి తన జీవితం మొత్తం కూడా యవ్వనాన్ని కూడా కోల్పో కోల్పోయి ఆస్తులను కూడా ఈ తెలంగాణ ఉద్యమానికి తను తాకట్టుగా పెట్టి ఉద్యమంలో భాగస్వామ్యమైనటువంటి విషయం మన అందరికీ తెలిసినటువంటి విషయం. ఇట్లా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వము మొత్తానికి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీక అభివృద్ధి కోసము, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసము, అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమాన్ని విస్మరించినటువంటి విషయం మన అందరికీ తెలిసినటువంటి విషయం. ఆ విధంగా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమము, తెలంగాణ ఉద్యమకారుల వల్ల వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమం కోసము ఆలోచించకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి విషయము. కానీ అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారుల త్యాగాలను, వాళ్ళ పోరాటాలను గుర్తించి మేనిఫెస్టోలో రెండు వందల యాభై గజాలు ఇస్తామన్నటువంటి ఒక ఒక మంచి మేనిఫెస్టోలో పెట్టింది ఒక స్వాగతించదగ్గ విషయం, మంచి పరిణామం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళకు గౌరవ వేతనము ఇస్తామని చెప్పేసి ప్రియాంక గాంధీ ప్రకటించడం కూడా, అమరులకు గౌరవ వేతనం ఇస్తామని ప్రకటించడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఇవే కాదు, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలుగా నష్టపోయినటువంటి ఉద్యమకారులను గుర్తించి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు అందరితో ఒక విస్తృత స్థాయి కమిటీని వెంటనే వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు అన్న యాదగిరి అన్న చెప్పినట్లు దీంట్లో బడ్జెట్తో కూడుకున్నటువంటి, బడ్జెట్తో సంబంధము లేనటువంటి అంశాలు ఉన్నాయి. బడ్జెట్తో సంబంధం లేనటువంటి ఎనిమిది అంశాలను వెంటనే ఈ విస్తృత స్థాయి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఈ సంక్షేమ ఉద్యమకారుల సంక్షేమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఈ పత్రికా విలేకరుల స- ఆ, సమావేశంలో ఈ వి- విలేకరుల ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము అనుకుంటున్నాం. మిగతా ఏదైతే బడ్జెట్తో కూడుకున్నటువంటి అంశాలు ఏవైతుందో మీరు బడ్జెట్ సమకూర్చిన తర్వాత అమలు చేయాల్సిన చే- చేయవలసి చేయాలని మేము కోరుతున్నాము. ఏదేమైనప్పటికీ ఉద్యమకారుల, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమం కోసం క- ఖచ్చితంగా ఈరోజు ఓ, కాంగ్రెస్ ప్రభుత్వము ఆ- అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చేస్తుందనేటువంటి ఒక ఆశ తెలంగాణ ఉద్యమకారులకు ఉన్నది. దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమకారుల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చినటువంటి విషయం ఒకసారి గుర్తెరగాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులకు మేము ఇక్కడ ఏమంటారు, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా దాదాపు తన యవ్వనాన్ని, జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా భాగస్వామ్యమై మేము భాగస్వామ్యమైనటువంటి వాళ్ళమే. మేము ఒక ఆ, ఏమంటారు ఆ, మాస్ ఫిగర్స్ కాకపోయినప్పటికీ మీరు తెలంగాణ ఉద్యమకారుల కష్టాన్ని, అదేవిధంగా త్యాగాన్ని గుర్తించు గు- గుర్తెరుగుతారని భావిస్తూ ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మీ పత్రికలలో, మీ మీడియా, ఆ, మీ ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మీ వంతుగా కృషి చేస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.